హలో అండి, హ్యాపీ సండే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మీకు తక్కువ రేట్లో ఒక మంచి పార్టీ వేర్ శారీ కావాలి అంటే ఇది మంచి పార్టీ వేర్ శారీ అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇది మనకి ఓన్లీ ఒకే కలర్లో వస్తుంది, వైలెట్ కలర్లో మాత్రమే వస్తుందండి. దీనికి బార్డర్ వచ్చేసి చాలా రిచ్ బార్డర్ వస్తుందండి. మొత్తం అంతా వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది, ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఈ శారీకి బార్డర్ చాలా అందం అండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో if మీలో ఎవరికైనా ఈ శారీ కావాలి అనుకుంటే ఇక్కడ నేను నెంబర్ పెట్టాను చూడండి. డిస్క్రిప్షన్లో నేను నా గ్రూప్ లింక్ కూడా ప్రొవైడ్ చేశాను. లేటెస్ట్ అప్డేట్స్ మీకు కావాలి అనుకున్నట్లయితే. సో శారీ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేసి just six hundred and ninety nine rupees మాత్రమే అండి.
సో మీరు ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు అనమాట ఈ శారీ. ఓకే ఫ్రెండ్స్,
కలెక్షన్ మంచి లైట్ వెయిట్ శారీస్ ఏమైనా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే వీడియో ఎలా ఉంది, శారీ ఎలా ఉంది చెప్పండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి చాలా చాలా సాఫ్ట్ క్లాత్ అండి. మన దాంట్లో బాగా రన్ అయిన శారీస్ అన్నమాట. సూపర్ సూపర్ హిట్ అయిపోయాయి హిట్ అయిపోయాయండి. మీరు ఎక్కడికన్నా మంచిగా అలా బయటికి వెళ్ళడానికి, డేట్కి వెళ్ళడానికి, మీ ఫియాన్సీతో బయటికి వెళ్ళడానికి, మీ హస్బెండ్తో బయటికి వెళ్ళడానికి మీరు ఒక యూనిక్ శారీ కట్టుకోవాలి. అందరు కట్టుకునే చీర కాకుండా కొత్తగా ఉండాలి, డిజైన్ కొత్తగా ఉండాలి. మీరు చీర కట్టుకొని వెళ్తే ఎవరన్నా అడగాలి మీ శారీస్ అంటే. ఇలాంటి చీరలు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయండి శారీస్ అయితే. సూపర్ సూపర్ అన్నమాట. చాలా తక్కువ ప్రైస్ అండి sari, just only five hundred and ninety nine rupees sari price అండి. అసలుకి ఆ లైన్స్ చూసారు ఎంత బాగా మెరుస్తున్నాయి. ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చూపించే ఏ ప్రోడక్ట్స్ అయినా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్. నిన్నటి నుంచి నేను ఫ్రీ షిప్పింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇఫ్ మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే తీసుకోండి. ఇక్కడ నేను చూపించే కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఈ శారీలో ఇక్కడ నేను కట్టుకున్న గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది, రామా బ్లూ ఉంది, రాయల్ బ్లూ ఉంది. సో అట్లానే ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆరెంజ్ కలర్, ఈ ఆరెంజ్ కలర్ కూడా ఉందండి. సూపర్ శారీస్ అండి. తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయని చెప్పారు. చాలా చాలా బాగున్నాయన్నమాట శారీస్ అయితే. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. ఈ శారీస్లో రెడ్ కలర్ ఒకటి ఇక్కడ నేను చూపించాను, మెంతి కలర్ ఒకటి, అలానే ఈ బ్లాక్ కలర్ లేదండి. ఒక ఫోర్ కలర్స్ అయితే లేవు, రిమైనింగ్ కలర్స్ అన్నీ ఉన్నాయి. గ్రీన్ ఉంది, రామా బ్లూ ఉంది, రాయల్ బ్లూ ఉంది, అలానే ఆరెంజ్ కలర్ కూడా ఉంది. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద. ఇంకా ఇక్కడ మన vlog వచ్చేద్దామండి.
ఒక ఒకరోజు vlog పెట్టకపోయినా కానీ నాకేందో చాలా రోజుల క్రితం పెట్టినట్టే అనిపిస్తుందండి. మొన్న ఒక రోజు ఆన్లైన్లో ఇది బుక్ చేశాను. నేను వన్ కేజీ అనుకున్నా, ఫైవ్ కేజీ వచ్చింది. అయ్యో ఏం చేసుకుంటావురా బాబు, ఒక్కదాన్ని ఎలా తినాలరా అని నాకైతే అనిపించేసిందండి. సర్లే కానీలే, పిల్లలు కూడా ఇష్టపడతారండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. గోధుమ పిండి కొంచెం సేల్ అవ్వచ్చు, ఎందుకంటే డైట్ అది ఫాలో అవుతూ ఉంటాను కదా. సో డైట్ ఫాలో అయితే కొంచెం నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మరీ ఒళ్ళు బొరువెక్కింది అనుకోండి, కాళ్ళన్నీ నొప్పులు వచ్చేస్తాయండి, కాళ్ళ మీద పడుతుంది కదా బరువంతా కూడాను. సో అందుకు ఎప్పుడైనా కానీ మన వెయిట్ని మనం మెయింటైన్ చేసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది అండి అసలు. ఇప్పుడు ఏం లేదండి, బిజినెస్ రన్ చేయడం, యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం, కిడ్స్ని చూసుకోవడం. సో ఇదే అన్నమాట నాకున్న ఇప్పుడున్న బాధ్యతలు అయితే ఇవే. ఇంకొంతమంది హేళన చేస్తున్నారు, ఇంకొంతమంది అది అంటే ఎలాగంటే నీ పరిస్థితి చూడు ఎలాగైపోయింది, ఒంటరి దానివైపోయావు, ఏం చేయలేవు. ఇంకొంతమంది అంటారు. సో నేను మామూలుగా మామూలుగా ఎప్పుడన్నా శారీస్ కట్టుకొని అట్లా రెడీ అవుతాను కదా. సో అట్లా రెడీ అయినప్పుడు అంటారనమాట, మీ హస్బెండ్ లేరు కదా, అంటే మొగుడు లేడు ఎందుకు రెడీ అవ్వడం, సంథింగ్ ఇలాంటి క్వశ్చన్లు అన్నీ వేస్తూ ఉంటారు. అసలు ఆయనే లేకపోతే ఇంకెందుకు, ఎవరు చూస్తారు నిన్ను, సంథింగ్ ఈ క్వశ్చన్లు అన్నీ వేస్తారు. మీరు రెడీ అయ్యేది బయటకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు రెడీ అవుతారు, మీ హస్బెండ్ కోసమే రెడీ అవుతారా మీరు? అందరు చూస్తారనే కదా బయట రెడీ అయ్యేది. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తారు, ఫంక్షన్కి వెళ్తే రెడీ అవుతారు. సో అందరు చూస్తారనే కదా. ఇప్పుడు వీడియోస్లో నేను ఎందుకు రెడీ అవుతానంటే, నేను పిచ్చి పిచ్చిగా పిచ్చి పుల్లంలాగా పాకీలాగా ఉన్నాను అనుకోండి. చిన్నప్పటి నుంచి పాకి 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 అనే మాట నేను ఎప్పుడైనా చండాలంగా ఉన్నాను అనుకోండి, మా అమ్మ అంటది అనమాట, పాకిదానిలాగా ఉన్నావు ఏంటి, సరిగ్గా రెడీ అయిపో, తలదూకోపో అని చెప్పి. సో అట్లా అది నాకు గుర్తొచ్చింది అనమాట, పాకి అనే వర్డ్ గుర్తొచ్చింది ఈరోజు. ఆ వర్డ్ నాకు గుర్తొచ్చినప్పుడల్లా నవ్వొచ్చేస్తూ ఉంటుందండి. నిజంగానే చండాలంగా ఉంటే మనకి మనం అద్దంలో చూసుకుంటేనే బాగుండవండి. ఇప్పుడు మనల్ని ఎవరన్నా చూస్తున్నారు అంటే మన అపీరెన్సే చాలా ముఖ్యం, ఇది మనందరికి కూడా తెలుసు. ఇది నా బ్రేక్ఫాస్ట్ అండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. డైట్ని బాగా కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు. వాటర్కి బదులు జ్యూస్ తాగుతాను. జ్యూస్ తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్ అండి, అంతేం లేదు. ఇది తింటే మాత్రం మధ్యాహ్నం వరకు ఆకలేదండి, చాలా గట్టిగా ఉంటుంది అనమాట ఫుడ్. షూర్గా ట్రై చేయండి, సరేనా? నేను ఇంకా మధ్యాహ్నం ఫుడ్ వచ్చేసి నాలుగు ఐదింటి మధ్య తింటానండి. ఇంకా సాయంత్రం ఇంకేం తిన్ను. సో అట్లాగా అయిపోతుందన్నమాట.
Hello hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? ఒక ఫన్నీ మూమెంట్ జరిగిందండి, పొద్దు పొద్దున్నే జరిగిందనమాట. అదేంటో చెప్తాను మీకు నేను. సో గగన్ గాడికేమో స్కూల్కి టైం అవుతుంది. నేనేంటి అంటే నైట్ టైం ఫ్రీగా ఉండాలని చెప్పి ఎప్పుడు నైట్ వేర్లోనే ఉంటానండి. సో అతని ఆటో అతను వస్తాడు గగన్ని రోజు తీసుకెళ్ళడానికి, రోజు పికప్ చేసుకోవడానికి. వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాను అనమాట. సో అట్లాగా ఈరోజు ఏమైందంటే అతని ఫోన్ కలవలేదు, వచ్చాడా రాలేదా అని తెలియదు అనమాట. ఇంకా నేనే తీసుకెళ్ళాలి కదా. dress మార్చుకునే క్రమంలో ఇది చూడండి, తిరగదిప్పేసేసుకో dress తిరగదిప్పేసుకున్నా. తర్వాత వచ్చి చూసాక నాకు తెలిసిందనమాట, ఈ dress కి డిజైన్ ఏంటి అంటే థ్రెడ్ డిజైన్ కాబట్టి తిరగదిప్పేసుకున్నా కూడా పెద్దగా తెలియదండి. సో ఇంకందుకు నేను వచ్చేటప్పుడు లిఫ్ట్లో మిర్రర్ ఉంటుంది కదా, ఆ మిర్రర్లో చూసుకున్నా. ఆ మిర్రర్లో చూసుకుంటే నాకు అప్పుడు తెలుస్తుంది అనమాట, అయ్యో నేను తిరగదిప్పేసుకున్నానే అని చెప్పి. సో చాలా ఫన్నీగా అనిపించింది. ఎలా ఉంది తప్పకుండా షేర్ చేయండి. ఇదిగో నేనే ఒకటి మొదలు పెడితే నా కూతురు ఇంకొకటి మొదలు పెట్టేస్తుంది. అన్నీ తీసి ప పడేస్తుంది చూడండి హ్యాండ్ బ్యాగ్లో. బుజ్జులు ఓన్ చేస్తున్నావే, ఓన్ చేస్తున్నా, బ్యాగ్ ఇస్తావా, బ్యాగ్ ఇస్తావా నాకు? ఓయ్ హాయ్ చెప్పవా, హాయ్ చెప్పవా, హాయ్ హాయ్. కిస్ పెట్టవా? పోనీ కిస్ అన్నా ఇవ్వు అందరికి, కిస్ అన్నా ఇవ్వు, కిస్ కూడా ఇవ్వవా? చెప్పులు లేని ఉండదండి పిల్ల. ఈ బ్యాగ్ నాన్న, ఈ బ్యాగ్ ఐదు వేలు నాన్న, నువ్వేం చేయకు. బ్యాగ్ కొనక కొనక మొన్న కొనుక్కుంటే దా ఇలా రా యోమిక. ఇప్పుడే అండి స్నానాలన్నీ అయిపోయి బ్యాగ్ ఇప్పుడే తీసాను. దీంట్లో తాళం ఉందేమో ఎతుకుదాం అని చెప్పి గగన్ స్కూల్కి తీసుకెళ్దాం, వెళ్ళేటప్పుడు తాళం వేద్దామని. పెట్టు నాన్న, లోపల పెట్టి లోపల పెట్టి. సో మంచి బ్రాండెడ్ బ్యాగ్ నేను ఫస్ట్ టైం కొన్నా అండి, చాలా బాగుండిద్ది. ఇలా ఇలా తగిలించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఎప్పుడైనా బ్యాగ్స్ కొనుక్కుంటే మంచి బ్రాండెడ్ కొనుక్కోండి, మనకి చూడటానికి చాలా అందంగా ఉంటాయి. చూసారా, అంటే అందంగా నైస్గా అలా ఉంటాయి అన్నమాట. నేను ఫస్ట్ టైం యూజ్ చేసిన కాబట్టి తెలిసింది, లేకపోతే నాకు తెలిసేది కాదు. ఇట్లరా బాయ్ చెప్పే, బాయ్ చెప్పే అందరికీ బాయ్ చెప్పేరు, బాయ్ చెప్పేరు. ఈరోజు మా టిఫిన్ దోశ, నిన్న టమాటా పచ్చడి చేసా. అస్సలకి ఇంకా పద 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 దోశ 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 టమాటా పచ్చడి. ఇప్పుడు దోశలు వేసుకొని తినాలండి. దీనికి ఏదో కావాలంట, ఇదిగోండి ఇవంతా వేసుకొని తిన్నాక తర్వాత మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఓకే,
ఈ వీడియో ఒక టూ డేస్ వీడియో క్లిప్స్ కలిపి పెట్టానండి. సో అందుకే ఒకసారి చపాతీ అని వస్తుంది, ఒకసారి దోశ అని చెప్పుంటాను. ఇంకా స్కూల్ నుంచి తీసుకొస్తున్నాను పిల్లలిద్దరినీ కూడాను. స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు మాత్రం యోమిక వస్తుందండి నాతో పాటు. సో కొంచెం ఎండగానే ఉంటుంది, ఇంకా తప్పదు కదా, ఇంట్లో ఇంకెవరు ఉండరు కాబట్టి దాన్ని కూడా తీసుకొని వస్తానండి. ఒక్కతి ఉంటే భయపడతా ఉంటుంది అని చెప్పి ఏడుస్తుంది, అసలు ఏం లేదు. ఎట్లా వెళ్తుందో చూడండి, నిక్క పొడుచుకొని నడిచినట్టు నడుస్తుంది చూడండి. వెళ్ళిన స్కూల్కి తీసుకెళ్ళి వెంటనే వాళ్ళ అన్న వాళ్ళ అన్నని హగ్ చేసుకుంటుందండి. ఫస్ట్ వాళ్ళ అన్నని హగ్ చేసుకొని ఆ తర్వాత తీసుకొని వస్తుంది అనమాట వాళ్ళ అన్నయ్యని. వాళ్ళ అన్నయ్య అంటే ఇష్టం అండి బాగా, చేసే చేష్టలు ఇవంతా కూడాను చాలా నచ్చుతాయి. ఇంకా అట్లా వీళ్ళిద్దరిని చూసుకుంటా అట్లా నా కళ్ళు ఇంక నిండిపోతాయి అన్నమాట. అంటే ఇంకా నాకు వేరే ధ్యాస అనేది రాకుండా వీళ్ళిద్దరిని చూస్తా, ఇదిగోండి మేము ముగ్గురం ఇంక అట్లా అయిపోతుందండి. మీరు అంటారు కదా కొంతమంది దెప్పి పొడుస్తూ ఉంటారు, కొంతమంది హేళన చేస్తూ ఉంటారు. సో కొంచెం వీళ్ళు పెద్దవాళ్ళు అయితే నాకు కొంచెం అంత అనిపించదండి. చిన్నపిల్లలు కదా, నాకు కూడా బాధ అనిపిస్తుంది. కానీ కొంతమంది రాతలు ఎవరు మార్చలేరు. సో అలా ఉంటుంది. ఎగతాళి చేసేవాళ్ళు చేయని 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 అని చెప్పి నేను గమ్ముగైపోతానండి. వాళ్ళకి ఛాన్స్ దొరికింది చేస్తున్నారు అంతే. వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి మనం. మనం ఏదో చేసేయాలి చెందాలి అని కాకుండా. ఇంకా సాయంత్రం పూట పార్కుకి తీసుకొస్తానండి. పార్క్ దగ్గర కోలా ఉంది, ఏదో కొత్తగా ట్రై చేద్దామని టెన్ రూపీసే చెప్పాడు, చూద్దామని చెప్పి తీసుకున్న చండాలంగా ఉందన్నమాట. ఇంకా గగన్కి ఇచ్చాను, కొంచెం ఆడుతున్నాడు, కొంచెం ఎందుకు పడేసాడు. సో ఇంకా అట్లా అయిపోయింది. నోరున్నది మాట్లాడడానికే కదండి. అలా అని చెప్పి ఇలా మాట్లాడితే వాళ్ళకు కూడా ఒక రోజు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది కంపల్సరీగా. నేను ఎప్పుడైతే చెప్పేస్తానో అసలు విషయం, సో అప్పుడు అందరూ బాధపడతారు. అది ఆ విషయం చెప్పడానికి కొంచెం టైం ఉంది, అందుకే నేనేం చెప్పలేదండి. చెప్తాను అప్పుడు, చెప్పినప్పుడు చూద్దాం ఎవరేమంటారో. వీడియో నచ్చితే లైక్ చేయండి.